నేను ఇష్టపడింది ఒక దొంగనా? ఇన్నాళ్ళు నాకెందుకు తెలియలేదు?
దొంగని ఏడుస్తున్నావా, లేటుగా తెలిసిందని ఏడుస్తున్నావా?
ఏయ్! 25 ఏళ్లుగా ఏ రోజు ఎదురు చెప్పలేదు నా కొడుకు. నీ వల్ల ఈ రోజే నాకు ఎదురు చెప్పాడు. ఈ రోజు నీ వల్లే వాడు నాకు రివర్స్ అయ్యాడు. ఇన్నేళ్ల నా పెంపకం గంగ పాలైపోయింది. నేను జైలు పాలైపోయాను. నేను జైలు పాలైపోయానే. అసలు మా జీవితాల్లోకి ఎందుకు వచ్చావు నువ్వు? ఆఫ్టర్ ఆల్ నువ్వెంత, నీ రేంజ్ ఎంత, నా నెరిసిన వెంట్రుకంత లేదా నీ కెపాసిటీ? చంపేస్తాను, తొడగొట్టి చెప్తున్నా, చిటికా చిటికలో చంపేస్తాను నీ అబ్బా. ఏడొస్తాడు రండి. ఆంధ్ర మే సవాల్, జోధ్పూర్ మే సవాల్, నీ వైజాగ్ లో సవాల్, వైజాగ్ బీచ్ లో సవాల్. చిటికా చంపేస్తాను పొట్టిదానా. ఏంటి చూస్తున్నావు? కళ్ళు బీగుతా. కేసీఆర్ వస్తాడా? చంద్రబాబు వస్తాడా? నరేంద్ర మోడీ వస్తాడా? ఊరు వదిలి వెళ్ళకపోతే నరికేస్తా పొట్టిదానా, నిన్నైతే ఎగరేసి నరికేస్తా. ఒసే పొడుగుదానా, నిన్ను దీన్ని ఇవాళ్లే పాతరేస్తా, ఇక్కడే పాతరేస్తా.
ఏంటి ఏమన్నా నన్ను అయిపోతావా?
అవును, ఆల్రెడీ ఇంట్లో 100 టెన్షన్లతో పారిపోయి వచ్చా. ఇక్కడ నీదో టార్చర్, మీ నాన్నదో టార్చర్. ఇన్ని భరించడం నా వల్ల కాదు. I want to become a nun.
మరి నా పరిస్థితి ఏంటి? దేనికి కొట్టుకోవాలి నేను?
మీ నాన్న కేసి కొట్టుకో.
ఏయ్ Mouni Mouni.
Yes my child.
I want to become a nun.
Who is he?
He's my ex.
ఇలా ఎక్సులతో గొడవపడి లోపలికి రావద్దమ్మా. రేపు ట్రైనింగ్ మధ్యలో గోడ దూకి పారిపోతావు.
నేను అలా దూకను ఫాదర్.
ఇప్పటి వరకు దూకిన వాళ్ళందరూ నీలా చెప్పిన వాళ్లేనమ్మా. అనుభవంతో చెప్తున్నాను, ఆవేశంలో నిర్ణయాలు తీసుకోవద్దు.
Father, I'm serious.
నేను సీరియస్గానే చెప్తున్నాను. రేపు ఎల్లుండి ఆలోచించుకొని గుడ్ ఫ్రైడే రోజు రా, కలుద్దాం.
Thank you father.
God bless you my child.
In another 2 days I become a nun. దేవుడితో కలిసిపోతా.
సర్లే, అప్పుడు దాకా నాతో ఉండు.
నేనుండను.
అది కాదు, ఈ 2 రోజులు నాతో ఉండొచ్చు కదా, నన్ను మార్చొచ్చు కదా, నన్ను మంచి మనిషిని చేయొచ్చు కదా. ఏమో ఎవరికి తెలుసు, 2 రోజుల్లో నాకే ఫాదర్ అవ్వాలనిపిస్తుందేమో. ఆ తర్వాత ఫాదర్ అయి, బిషప్ అయి, పోపునై లోకానికి సేవ చేస్తానేమో. ఇలాంటి చిన్న చిన్న మూమెంట్స్ జీవితాన్ని మార్చేస్తాయి. ఆలోచించుకో.
ఇదిగో మెల్లగా యోగా మెడిటేషన్ మొదలుపెట్టు. అది ఎక్కడ తీసుకెళ్తే ఎక్కడికి వెళ్దాం. ఓకేనా? నానా కష్టాలు పడి నేను ఒక బుడ్డ డైనోసార్ని పడితే దాని ఇంటికెళ్ళి తాగేసి గొడవ చేస్తావా? దానికి జీవితం మీద విరక్తి పుట్టి సన్యాసంలో కలిసిపోతానంటుంది.
పోతే పోని, మన దరిద్రం వదిలిపోతే. కావాలంటే నేనే దాన్ని ఏ హిమాలయాలకు తీసుకెళ్లి వదిలిపెట్టేస్తాను.
నాన్న అమ్మాయిని పట్టుకుని అది ఇది అనొద్దు.
అది ఇది అనొద్దా? ఏమనాలరా? తొక్కా తొర్రి బొక్క బొర్రి అనాలా?
నాన్న నాన్న అని కూడా చూడను, చెప్తున్నాను.
ఏంటా నాన్న నాన్న అని ఫింగర్ తిప్పుతున్నావు? చంపేస్తావా? అది నీకు మందు పెట్టిందిరా, దాంతోనే మాట్లాడాలి. దాని నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు. అమ్మ నా కొడక.
96. 96. 12 nines are 108. 12 tens are very good. Hello
అత్తమ్మ, నేను కుర్రోని లవ్ చేశాను.
ఆ కుర్రాడు ఏం చేస్తాడు?
ఏం చేసినా ధైర్యంగా చేస్తాడు.
పేరేంటి?
రాజా.
పూర్తి పేరేంటి?
తెలీదు.
వాళ్ళదే ఊరు?
ఈ ఊరే, జోధ్పూర్.
అసలే ఊరు?
తెలీదు.
నీకింకా ఏం తెలీదు? చెప్పు.
ఆ కుర్రోడు మాత్రమే తెలుసు.
जोशी भैया नमस्कार।
नमस्ते साहब।
जोशी भैया, मेरा फोन खराब हो गया, 3 पीసులు हो गया। ये सिम कार्ड ये नया फोन में डालो।
ये तो कट करना पड़ेगा।
ओके कट करेंगे, पहले ऑन करेंगे। ఏంటి ఇన్ని మెసేజ్లు వస్తున్నాయి? మర్యాదగా ఇంటికి రా పెద్దన్న. Where are you ray? I'm trying your mobile. Shanti అమ్మా, నువ్వెక్కడున్నా పట్టుకుంటాం చిన్నన్నయ్య.
అన్నా, దాని మొబైల్ ఆన్ అయింది.
ఫోన్ చేయరా దానికి, ఫోన్ చేయి.
మౌనే, మౌని ఎవరున్నా చెప్పు. నిన్నే.
హలో,
హలో,
నా పేరు మౌని కాదు, నా పేరు మురళి. నీ పేరేంటి చిన్నన్నయ్య?
ఎవడా నువ్వు? నా చెల్లెక్కడా?
చెల్లి కావాలా చిన్నన్నయ్య?
అవును.
అంత అర్జెంటా చిన్నన్నయ్య?
ఎవడ్రా నువ్వు?
ఎంత ఇస్తావు చిన్నన్నయ్య? అని చెల్లినిస్తే ఎంత ఇవ్వగలవు?
అన్న డబ్బులు అడుగుతున్నాడు.
ఎంత కావాలని మొక్కడు కొట్టా.
5 లక్షలు ఇస్తారా?
చెల్లెక్కడుందో చెబితేనే 5 ఇస్తానంటున్నావు, చెప్పకపోతే? ఎంత కావాలో వాడికి ఇచ్చేరా.
10 ఇస్తా చెప్పు.
నువ్వు ఓపెనింగే 10తో స్టార్ట్ అయ్యావంటే నే 20 దాకా వెళ్ళొచ్చు చిన్నన్నయ్యా.
సరేరా, నువ్వు ఫోన్ ఆన్లోనే ఉంచు, నువ్వు అడిగి నిర్వహిస్తా. గంటలో అరేంజ్ చేస్తా. గంటలో.
అలాగే చిన్నన్నయ్యా.
ఎక్కడున్నావు నువ్వు?
మార్కెట్లో.
అదేరా, ఏ మార్కెట్లో?
బీట్ బీట్ గవార్ చక్కెర మే బార్ ఇడ్లీ మే సంబార్. This is Jodhpur market. Market market.
ఎక్కడుందది?
Location Jodhpur. కానీ ఈడు మాత్రం చాలా ఇరిటేట్ చేస్తున్నాడు.
జోధ్పూర్, జోధ్పూర్, జోధ్పూర్లో ఉన్న మా నాన్నకి చెప్పు, చెప్పు.
పోజరా.
ఆడే మురళి అంటే.
క్యాష్ ఏది, బ్యాగ్ ఏది, డీడీ తెచ్చారా?
कितना चाहिए?
20 లాక్ చాహియే, 20 లాక్ ఓన్లీ.
20 लाख। चल।
నో పక్కా, ఓన్లీ క్యాష్. వామో వాయా
मौनी कहाँ है? बोल।
తెలీదురా.
చెప్పరా అమ్మాయిని ఎక్కడ దాచావో?
ఒరేయ్, తెలియకపోతే ఏం పోతారా నాయనా?
मौनी कहाँ है?
తెలియదని చెప్తున్నా కదరా. అబ్బా
बोल।
అది వీడి కొడుకు గర్ల్ ఫ్రెండ్.
అమ్మా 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 వామ్మో కత్తి వామ్మో.
कहाँ है तेरा बेटा?
అమ్మ తెలుసు. ఆ 42 FORT 42.
क्या?
కుదరదు కానీ ఒక ఫోటో.
చెప్పారు కదా, చెప్పారు కదా, చెప్పారు కదా, 42 నిజమేనండి.
నా ఫ్యామిలీ గురించి నీకు చెప్పాలి. నా జీవితంలో నేను ఇష్టపడే ఒకే ఒక వ్యక్తి మా అత్తమ్మ. నీ గురించి తనకు చెప్పాను. కండిషన్ ఏంటంటే తనకి ఇష్టం లేకుండా నేను నిన్ను పెళ్లి చేసుకోలేను. నిన్ను తనకి చాలా గొప్పగా పరిచయం చేయాలనుకుంటున్నాను. Please impress her.
ఇంప్రెసే కదా, చేసేద్దాంలే. హలో
నాన్న, నేను నాన్నను మాట్లాడుతున్నాను. టైం లేదు, కట్ కట్ లో చెప్తున్నాను. నీ గర్ల్ ఫ్రెండ్ ఉందే, పెద్ద జురాసిక్ పార్కు, అది ఇంట్లో నుంచి పారిపోయి వచ్చిందంట. నేను 20 లక్షలు అడిగినా వాళ్ళ చిన్నన్నయ్య ఇస్తానన్నాడు. నాన్న రౌడీలు వచ్చి నన్ను ఉతికేసి డబ్బులు ఇవ్వకుండా నీ దగ్గర బయలుదేరారు నాన్న. 20 లక్షలు ఇస్తే నేను ఆ పిల్లని హ్యాండ్ ఓవర్ చేయను నాన్న. బీ కేర్ఫుల్ నాన్న, గాడ్ బ్లెస్ you.
మా 20 లక్షలు మగిస్తే మౌనిని మిగిస్తా.
మీద ఏడబ్ల్యూ.
వీళ్ళ చిన్నన్నయ్య మా నాన్నతో 20 లక్షలు పేమెంట్ మాట్లాడాడు, మరి మావేగా?
రాజా, నన్ను అమ్మేస్తున్నావా?
ఏయ్, నిన్ను అమ్మేయటం ఏంటి? నిన్ను మీ ఇంటికే పంపిస్తున్నాను, దానికి నాకు 20 ఇస్తున్నారు. మళ్ళీ 2 రోజులు తెచ్చేస్తాను, మనలో మనం కంటిన్యూ చేసుకుందాం.
I hate you.
హేట తొక్క రా. రేయ్, 20 లక్షలు ఇస్తే అమ్మాయినిస్తా, లేకపోతే ఇవ్వను. నిన్ను పంపించిన ఆ గొట్టంగాడికి ఫోన్ చేసి 20 లక్షలు అరేంజ్ చేయమని చెప్పు, లేకపోతే ఇక్కడి నుంచి ఎవ్వరూ కదలరు.
మీ అమ్మ లక్ష్మీదేవి నా భార్య జాండీస్ వచ్చి చచ్చిపోయింది నానా.
ఇతన్నే నన్ను ప్రేమించావు? ఇలాంటి వెధవని చూపించడానికేనా నన్ను పిలిచావు? ఎరా, ప్రేమించిన అమ్మాయిని అమ్మటానికి సిగ్గులేదు నీకు? ఏ తల్లి కన్నెదురా నిన్ను?
పట్టుకోండి వాళ్ళని, పట్టుకోండి.